వేములవాడ శ్రీ రాజరాజేశ్వర బ్రాహ్మణ నిత్యాన్న సత్రం శంకరమఠం వెనుక భాగంలో నిర్మిస్తున్న శ్రీ అభినవ విద్యా తీర్థ సదనం భవన నిర్మాణానికి ప్రతాపలింగయ్య, సూర్యమ్మ, భీమాశంకర్ గార్ల జ్ఞాపకార్థం ఒక గది నిర్మాణానికి గాను 5 లక్షల రూపాయలను జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ దంపతులు లలిత ప్రకటించారు. ఇందులో భాగంగా మొదటి విడత 50,000 రూపాయలను సత్ర నిర్వాహకులకు అందించారు. ఈ సందర్భంగా సత్రం నిర్వాహకులు బుడంగారి మహేష్ మాట్లాడుతూ 16 గదులు నిర్మాణానికి గాను దాదాపు 2 కోట్ల రూపాయలతో నిర్మించనున్న సత్ర భవనానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు డాక్టర్ మధు రాధాకిషన్, పురాణం రాము, వజ్జల కిషోర్, దుమాల కార్తిక్, కౌశిక్, అనంతపూడి రామకృష్ణ ఉన్నారు.
ఇలా మనం బ్యాగ్ కూడా రూపాయి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర బ్రాహ్మణ నిత్యాన్న సత్రం శంకరమఠం వెనుక నిర్మిస్తున్న శ్రీ అభినవ విద్యాతీర్థ సదనం 16 గది నిర్మాణానికి గాను ప్రతాపలింగయ్య, సూర్యమ్మ, భీమాశంకర్ గార్ల జ్ఞాపకార్థం జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ దంపతులు లలిత గారు ఈరోజు 5 లక్షల రూపాయల గాను 50,000 రూపాయలు ఇచ్చారు. వారికి మన బ్రాహ్మణ సమాజం తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా మన ముందుకు ఇంకా సగం వరకే నిధులు సమకూరినాయి. కావున ఇంకా దాతలు ముందుకొచ్చి భవన నిర్మాణానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.